నమస్కారం. మన చక్రాల ప్రయాణంలో మరో అడుగు ముందుకు వేద్దాం. ఈరోజు మనం ఐదవ చక్రం గురించి మాట్లాడుకోబోతున్నాం, విశుద్ధ చక్రం. ఇది కేవలం సంభాషణకు సంబంధించిన కేంద్రం మాత్రమే కాదు, మనల్ని మనం శుద్ధి చేసుకునే ఒక అద్భుతమైన ప్రదేశం. మన గొంతు, మన సత్యం అన్నీ ఇక్కడి నుంచే మొదలవుతాయి. సరే, మరి ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో ఒక్కసారి చూద్దామా? మొదటగా విశుద్ధ చక్రం అంటే ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత మన గొంతుకను ఎలా కనుక్కోవాలి, దాని శుద్ధీకరణ శక్తి ఏంటి, మన భావ వ్యక్తీకరణలో వచ్చే అడ్డంకుల్ని ఎలా తొలగించుకోవాలి, చివరగా ఈ చక్రంపై పూర్తి పట్టు ఎలా సాధించాలో చూద్దాం. మొదటి విభాగానికే వచ్చేద్దాం, విశుద్ధ చక్రం. అసలు దీని పునాదులేంటో, మన శరీరంలో దీని స్థానం ఎక్కడో అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, మనం పలికే మాటలకు నిజంగా శక్తి ఉందా? పైపైన చూస్తే సాధారణ ప్రశ్నలా అనిపించొచ్చు, కాని దీని సమాధానంలోనే విశుద్ధ చక్రం యొక్క ప్రాముఖ్యత మొత్తం దాగి ఉంది.
చూడండి, ఆ పేరులోనే ఎంత అర్థముందో. సంస్కృతంలో విశుద్ధ అంటే శుద్ధీకరణ. అంటే ఏంటి? ఇదొక ఫిల్టర్ లాంటిది. దీనిగుండా వెళ్లే ప్రతిదాన్ని ఇది శుద్ధి చేస్తుంది. మనం మాట్లాడే మాటలే కాదు, మన ఆలోచనలు, మన భావాలు అన్నింటినీ.
ఇక్కడ కనిపిస్తున్న ఈ అందమైన చిహ్నమే విశుద్ధ చక్రం. 16 రేకుల తామర పువ్వు. ఇది మన శరీరంలో ఎక్కడ ఉంటుందంటే సరిగ్గా మన గొంతు భాగంలో. వైద్య పరిభాషలో చెప్పాలంటే కెరోటిడ్ ప్లెక్సస్ అనే ప్రాంతంలో ఈ శక్తి కేంద్రం ఉంటుంది. ప్రతి చక్రానికి ఒక మూలకం ఉంటుంది కదా, అలాగే విశుద్ధ చక్రానికి మూలకం ఆకాశం, అంటే ఈథర్ లేదా శబ్దం. ఇప్పుడు అర్థమవుతోందా మన మాటలకి, వినడానికి అంటే కమ్యూనికేషన్కి ఈ చక్రానికి ఎందుకంత విడదీయరాని బంధముందో?
మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ తామరకి 16 రేకులుంటాయని. వాటి రంగు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చూడండి, లేత ఊదా రంగులో కాస్త పొగమంచు రంగు కలిపినట్టుగా, లావెండర్ గ్రే లేదా స్మోకీ పర్పుల్ అంటారే అలా. మరి ఈ చక్రాన్ని పాలించే గ్రహమేదో తెలుసా? బృహస్పతి. సంస్కృతంలో గురు అని పిలుస్తాం. గురువు మనకు జ్ఞానాన్ని, సరైన మార్గాన్ని చూపిస్తాడు కదా. ఠీక్ అలాగే ఈ చక్రం కూడా మనలోని సత్యాన్ని బయటకు వ్యక్తీకరించడంలో మనకు సహాయపడుతుంది.
సరే, ఇప్పటిదాకా మనం ఈ చక్రం యొక్క ప్రాథమిక విషయాలు చూశాం. కాని అసలు విషయం ఏంటంటే, మన రోజువారీ జీవితంలో దీని ప్రభావం ఎలా ఉంటుంది, మన గొంతుకని, మన భావ వ్యక్తీకరణని ఇది ఎలా మలుపు తిప్పుతుందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ చక్రం బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మన జీవితం ఒకలా ఉంటుంది. అదే బ్యాలెన్స్ తప్పితే మరోలా ఉంటుంది. ఒకవైపు ఇది సరిగ్గా పనిచేస్తే మనలోని సృజనాత్మకత పెల్లుబుకుతుంది. పాటలు, మాటలు, రాతలు అన్నిటిలోనూ స్పష్టత ఉంటుంది. అదే ఈ చక్రం బలహీనపడితే చెప్పాలనుకున్నది చెప్పలేక గొంతులోనే మాటలాగిపోతాయి. కమ్యూనికేషన్లో ఇబ్బందులు, ఎదుటివాళ్లని తప్పుగా అర్థం చేసుకోవడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి.
ఈ వాక్యం చూడండి, ఎంత నిజమో కదా! సరైన సమయంలో పలికిన ఒక ప్రోత్సాహకరమైన మాట ఒక జీవితాన్ని మంచివైపుకు మౌలికంగా మార్చగలదు. ఒక్క మాట చాలు ఒకరి జీవితాన్ని మార్చేయడానికి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎంత ఉన్నత స్థితిలో ఉంటే వారి మాటలకు అంత శక్తి ఉంటుంది.
ఇప్పటిదాకా మనం కేవలం కమ్యూనికేషన్ గురించే మాట్లాడాం. కానీ విశుద్ధ చక్రానికి అంతకు మించిన ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రయోజనముంది. అదే మనం మొదట చెప్పుకున్న శుద్ధీకరణ. ఇదొక గేట్వే లాంటిది. భౌతిక శక్తిని ఆధ్యాత్మిక శక్తిగా మార్చే ఒక పరివర్తన కేంద్రం. ఈ చిత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, మన శరీరంలోని కింది చక్రాల నుండి శక్తి పైకి ప్రయాణిస్తున్న కొద్దీ పంచభూతాలు ఎలా శుద్ధి అవుతాయో ఇది చూపిస్తుంది. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఉన్నత రూపంలోకి మారుతూ వస్తాయి.
ఈ ప్రక్రియ ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. మొదటి చక్రం యొక్క భూతత్వం రెండో చక్రం యొక్క జలతత్వంలో కరిగిపోతుంది. ఆ నీరు మూడో చక్రం యొక్క అగ్నిలో ఆవిరైపోతుంది. ఆ అగ్ని నాలుగో చక్రం యొక్క వాయుతత్వంలో స్వచ్ఛమైన శబ్దంగా మారుతుంది. చివరికి ఆ గాలి ఐదవ చక్రంలోకి, అంటే ఆకాశంలోకి ప్రవేశిస్తుంది. ఇది మన శరీరంలో జరిగే ఒక అద్భుతమైన ఆల్కెమీ, ఒక రసవాదం.
ఇంకో అద్భుతమైన విషయం, ఈ చక్రాన్ని ఆకాశిక రికార్డులకు ప్రవేశద్వారం అని కూడా అంటారు. ఆకాశిక రికార్డులు అంటే ఏంటి? ఈ సృష్టిలో జరిగిన, జరుగుతున్న, జరగబోయే ప్రతీదీ రికార్డయి ఉండే ఒక కాస్మిక్ లైబ్రరీ అనుకోండి. ఆ లైబ్రరీకి తాళం చెవి ఈ విశుద్ధ చక్రం.
సరే, ఇంత గొప్ప శక్తి కేంద్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలైన ప్రశ్న, మనలో ఈ చక్రాన్ని ఎలా బలోపేతం చేసుకోవాలి? మన భావ వ్యక్తీకరణలో ఉన్న అడ్డంకులను ఎలా తొలగించుకోవాలి? భయపడకండి, దీనికి చాలా సులువైన, ఆచరణాత్మకమైన మార్గాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ గొంతు చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి మనం పెద్ద పెద్ద యోగ సాధనలు చేయాల్సిన అవసరం లేదు. మన రోజువారీ అలవాట్లలో చిన్న చిన్న మార్పులు చాలు. ఉదాహరణకు బ్లూబెర్రీస్, ద్రాక్షలాంటి నీలిరంగు పండ్లు తినడం, ప్రశాంతతనిచ్చే చమోమలే టీ తాగడం, టర్కోయిస్ నెక్లెస్ లేదా ఒక నీలిరంగు స్కార్ఫ్ ధరించడం. ఇంకా చెప్పాలంటే బిగ్గరగా పాడటం లేదా కవిత్వం చదవటం, రోజుకి ఒక్కసారైనా మనస్ఫూర్తిగా గట్టిగా నవ్వడం, చివరికి మన బుక్ షెల్ఫ్ సర్దుకోవడం లేదా ఒకరికి thank you note రాయడం కూడా ఈ చక్రాన్ని బలోపేతం చేస్తుంది. ఎంత సింపుల్గా ఉన్నాయో కదా!
ఇక కొంచెం లోతుగా వెళ్లాలనుకుంటే ఏకాగ్రత కోసం ఒక శక్తివంతమైన మంత్రముంది. ఓం హం హనుమతే నమః. హనుమంతుడు వాక్చాతుర్యానికి, ధైర్యానికి, సత్యానికి ప్రతీక. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మనలోని భావవ్యక్తీకరణ శక్తిని పెంపొందించుకోవచ్చు.
ఇవన్నీ పాటించడం ద్వారా మనం ఈ చక్రాన్ని బలోపేతం చేసుకోవచ్చు. సరే, మరి ఈ మార్గంలో ప్రయాణించి ఇందులో పూర్తి నైపుణ్యం సాధిస్తే ఏమవుతుంది? ఆ మాస్టరీ లెవెల్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఒక వ్యక్తి విశుద్ధ చక్రంలో నైపుణ్యం సాధించినప్పుడు వాళ్లలో కొన్ని అద్భుతమైన శక్తులు వ్యక్తమవుతాయి. వాళ్ళు సహజంగానే కవిత్వం చెప్పగలరు. శాస్త్రాలు, మంత్రాల్లోని లోతైన రహస్యాలు వాళ్లకి సులభంగా అర్థమవుతాయి. వాళ్లకు వచ్చే కలల్లోని గూఢ సందేశాలను కూడా వాళ్ళు అర్థం చేసుకోగలరు. అంతేకాదు, వాళ్లలో ఓజస్సు అనే ఒక యవ్వనపు కాంతి ప్రకాశిస్తూ ఉంటుంది. వాళ్ల గొంతులో ఏదో తెలియని శక్తి ఉంటుంది. అది వినేవారి హృదయంలోకి నేరుగా చొచ్చుకుపోతుంది.
మనం ముందే చెప్పుకున్నాం, ఈ చక్రం ఆకాశిక రికార్డులకు ఒక ద్వారం లాంటిదని. ఇప్పుడు ఈ ప్రయాణం చివరలో నాదొక ప్రశ్న. ఒకవేళ ఆ ద్వారం నిజంగా తెరుచుకుంటే మీరు దాన్ని ఏమడుగుతారు? సృష్టి రహస్యాల గురించా? మీ భవిష్యత్తు గురించా? లేక మరేదైనా? ఆలోచించండి.